సార్, మీరు చాలా వీడియోస్లో చెప్తూ ఉంటారు గోకి కొన్ని సేవలు చేయండి అని. అసలు దాని ప్రత్యేకత ఏంటి, ఎందుకు చేయాలంటారు?
ఎస్, గోవు వచ్చి చాలామంది తెలియక దేవుడు అనుకుంటుంటారు. గోవు దేవుడు కాదు. గోవుని ఎలా పుట్టిందంటే ఒక హోమం ద్వారా పుట్టుకొచ్చింది.
ఓకే.
బ్రహ్మ సృష్టించాడు లోకాన్ని. జనాన్ని సృష్టించినప్పుడు ఋషులంతా మాట్లాడుకుంటూ కూర్చొని వాళ్ళు ఏదో బాధ కలుగుతూ ఉంటే బ్రహ్మ వచ్చి సీరియస్గా వాళ్ళకి మీరు కూడా ఏదో ఒకటి సాధించవచ్చు కదా వాళ్ళ మీద మండిపడ్డాడు. మండిపడినప్పుడు వాళ్ళు కోపగించుకొని ఋషులంతా హోమం వెలిగించారు. వెలిగించేసి సంవత్సరాల తరబడి మంత్రాలు చేస్తూ ఉన్నారు. హోమం వెలిగిస్తూనే చేస్తూ ఉంటే ఆ మంత్రాలకి ఆనందపడి ఆ హోమం గుండా పవిత్రమైన గోవు వచ్చి పుట్టింది.
ఓకే.
హోమం ద్వారా బయట వచ్చింది. అప్పుడు ముక్కోటి దేవతలంతా చూసి ఆశ్చర్యపడ్డారు. అంటే ఈ ఋషులకి ఎంత పవరా, ఎంత గొప్పది పుట్టించారనేసి ఆ హోమాల నుంచి వచ్చిన గోవు బ్రహ్మే ఆశ్చర్యపడ్డాడు. అంటే మనకన్నా మించిన వాళ్ళు ఉన్నారనేసి ఆశ్చర్యపడి ఆయన కూడా ఒక ప్లేస్ ఆక్రమించుకున్నాడు గోవు పైన.
ఓకే.
ముక్కోటి దేవతలంతా వచ్చి ఆక్రమించుకున్నారు దానిపైన. అంటే గోవు ఒక పవిత్రమైనది. తర్వాతే దేవుళ్ళు దాని మీద ఆక్రమించుకున్నారు. అంటే ముక్కోటి దేవుళ్ళు తర్వాత పోయి దాని మీద ఆ గోవు పవిత్రంగా వచ్చింది కాబట్టి స్థలం ఆక్రమించుకున్నారు. కాబట్టి గోవుకి ఎవరైతే సేవ చేస్తారో ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కూడా పొందుతారు. వాళ్ళు ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కూడా పొందుతారు.
ఓకే.
గోవుని ఎవరైతే హింసిస్తారో ఉన్నదంతా పోగొట్టుకుంటారు. ఉన్నదంతా జీరో, జీరోలో పోయి పడిపోతారు. కాబట్టి గోవుకి ఎంత ప్రాధాన్యత అయితే ఎంతైనా చెప్పొచ్చు, దాంట్లో చాలా ఉన్నాయి. కాబట్టి మన వీడియోకి తగ్గట్టు మనం చెప్పుకుందాం. కాబట్టి గోవుకి ఎవరైతే నీకు తగినప్పుడు, నీకు తోచినప్పుడు కొంచెం సేవ చేసుకో, ముక్కోటి దేవతలు కూడా అనుగ్రహం తదాస్తు అంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు గోవునే హింసించకూడదు. వీలైతే సేవ చేయి, లేకపోతే నువ్వు వెళ్ళ వీలైతే గమ్మున ఉండిపో. దాన్ని మాత్రం దూషించుకో, దాన్ని హింసించుకో గోవుని.
ఓకే.
కాబట్టి గోవుని హింసించి గోవు మాంసాలు తినేవాళ్ళు జీరో, ఏం చూసేది లేదు.
ఓకే.
గోవు గోవు ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి?
అవును.
చాలా ఉన్నాయి. దాన్ని ఏం తినడం ఏంది? హింసించడం అన్నమాట. గోవుని హింసించినవాడు, ఇప్పుడు నంది ఉంది, ఈశ్వరుడి వాహనం అన్నమాట, ఎద్దు, దాన్ని తినడం ఏంది? జీరో, జీరో, మళ్ళీ ఏం చూసేది లేదు. గోవుని హింసించి దాన్ని మాంసాన్ని తినేవాడు జీరోలో ఉంటాడు అని అర్థం.
ఓకే.
ఏం చూసేది మాత్రం లేదు. నేను బాగానే ఉన్నానని ఎవరైనా కూడా అనుకోవచ్చు, నేను తింటున్నాను, నేను బాగానే ఉన్నానని, కానీ వాడు జీరోలోకి పోతాడని వాడికే తెలియదు. శుద్ధంగా జీరో చేసేస్తుంది. కాబట్టి ఆ పవిత్రమ హోమం ద్వారా పుట్టుకొచ్చింది కాబట్టి ఋషులు పుట్టించారు దాన్ని. అందువల్ల ఆ ముక్కోటి దేవతలే ఆశ్చర్యపడే అంత స్థాయిలో ఉంది ఆ గోవు.
ఓకే.
తర్వాతే కదా పోయి ఆక్రమించుకున్నారు స్థలము. ఆవతల లక్ష్మీదేవి సంచలనం అన్నమాట, ఒక దగ్గర ఉండదు అమ్మ.
ఆమె వచ్చింది. గో ముక్కోటి దేవతలు ఇది ఎప్పుడు హోముల నుంచి బయట వచ్చిన తర్వాత ఆక్రమించుకున్నారు. తర్వాత ఈ లక్ష్మీదేవి వచ్చి నా భర్త దగ్గర విష్ణు దగ్గర నేను కూర్చోవాలి, పక్కన నాకు స్థలం ఇవ్వండి అని అడిగింది.
హ్మ్.
లేదు లేదు మేము ఫుల్ అయిపోయింది, కావాలంటే వెనకాల కూర్చున్నారు.
హ్మ్.
ఇక్కడ ఆ తోక దగ్గర మొట్టి సైడ్లో. ఇప్పుడు అందరూ ఎక్కడ మొక్కుతున్నారు? ఫస్ట్ దేవతలందరూ కూర్చునేసినారు గోవు మీద, దేవుని మొక్కుతున్నారు చాలామంది.
ఆ!
తెలిసిన వాళ్ళంతా గోవుని బాగా పూజ చేస్తున్నారు, తెలియని వాళ్ళదా దాన్ని హింస చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఎక్కడ మొక్కుతున్నారంటే ఫస్ట్ అతని దండం ఎక్కడ తాకి మొక్కుతున్నారంటే వెనకనే తాకి మొక్కుతున్నారు.
హ్మ్.
ఎందుకోసం?
చెప్పండి ఎందుకు?
ముందర మొక్కొచ్చు కదా, దేవుళ్ళు అందరూ కూర్చున్నారు అనవచ్చు. కాదు, ముఖ్యమైనది ప్రాధాన్యత డబ్బు.
హ్మ్.
ప్రాధాన్యత దేనికి ఇచ్చినారో లక్ష్మీదేవికి ఇచ్చారు. ఈ సృష్టిలో దేనిదైనా మనకి డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి డబ్బే ముఖ్యమనేసి లక్ష్మీదేవిని వెనక వచ్చినా కానీ ముందు వచ్చిన వాళ్ళని వదిలేసి కూడా పోయి వెనక వచ్చిన ఆమె మొక్కుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే లక్ష్మీదేవిలో ఉన్న ప్రయోజనం ఏంటంటే డబ్బు. ఆమె వెనకాల వచ్చినా కానీ ఆమెనే మొక్కుతున్నారు.
హ్మ్.
నమస్కారం, మొదటి నమస్కారం వెనకండి అమ్మా, నెక్స్ట్ తర్వాత కావాలంటే మొక్కుతారు. బొట్టు పెట్టమన్నా కూడా ఫస్ట్ వెనక పెడుతున్నారు. అంటే విద్య తెలిసిపోయింది వాళ్ళకి. అంటే డబ్బుతో ప్రా ముడిపడి ఉంది, లక్ష్మీదేవిని కొలిస్తే మనకి డబ్బు డబ్బు అనుగ్రహం కలుగ వస్తుంది అనేసి, అంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని జనాలకు తెలిసింది కాబట్టి లక్ష్మీదేవిని కొలుస్తున్నారు.
ఓకే.
తెలియని వాళ్ళు హింస చేస్తున్నారు.
హ్మ్.
గోవును హింస చేయకండి, దయచేసి గోవును హింస చేయకండి. ఇన్నాళ్ళు చేసి ఉన్నా కానీ ఇప్పుడు చేసిన తప్పుని సరిదిద్దుకునే మార్గాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇన్నాళ్ళు గోవును హింసించున్నా, దాన్ని తెలియక భోంచేస్తున్నా, దాన్ని తినేసున్నా, అంటే మాంసం తింటూ ఉన్నా, ఈ రోజు నుంచి మానేయండి.
హ్మ్.
గోవులు, ఎద్దులు కానీ గోవులు కానీ వీటిని వాటిని తినకండి. వాటి వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని తినడమే ధికారంగా. తినడానికి కొన్ని జంతువులు ఉన్నాయి, దాన్ని తినుకొని ఎట్ట నేర్దాం. కాబట్టి ఇంతకుముందు ఏదైనా తప్పు చేసి ఉన్నా కూడా ఇంకటాల నుంచి పోయి ఒక గోశాలలో పోయి మోకాళ్ళ మీద కూర్చొని తల వంచి శిరస్సు వంచి ముక్కోటి దేవతలను ప్రార్థించండి, గోవుకు నమస్కరించండి.
హ్మ్.
మా తెలిసి చేసే తెలియక చేసేసాను కానీ నా జీవితంలో చేయలేని అనేసి అలాంటి వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వీలైతే ఒక గోవును పెంచుకోండి, మీ ఇంటికాడ కొని అయినా పెంచుకోండి.
ఓకే.
లేదంటే అప్పుడప్పుడు గోశాలకు వెళ్ళి ఆ క్షమాపణ కోసం చేసిన తప్పుని సరిదిద్దడానికి గోవుకు సేవ చేయండి, మీ తప్పులు మన్నించబడతాయి.
హ్మ్.
ప్రతిదానికి పరిష్కారం ఉంది.
ఓకే.
తప్పు చేసేస్తాం తెలిసే తెలియక క్షమించే గుణం ఉండాలి ఉండాలి. అది ఎప్పుడు ఆ క్షమించే గుణం ఉన్నప్పుడు నువ్వు కూడా మారాలి.
ఆ! హ్మ్.
నువ్వు మారక నేను తప్పు చేసినా నువ్వు క్షమించే అనేసి నువ్వు మారకుని పోతే వాడు క్షమించినప్పుడు లాభం లేదు. నువ్వు మారు, అతను క్షమించే గుణం ఉంటుంది. కాబట్టి ఇంకటా నుంచి గోవును పూజించండి, గోవును కొలవండి, గోవుకు సేవ చేయండి, ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందండి, డబ్బుతో సుఖ సంతోషాలు అష్టైశ్వరుడు భోగభాగ్యాలతో అందరూ జీవించండి.
హ్మ్.
కాబట్టి ఇంకటా నుంచి గోవుకి పూజ చేసుకోండి. పూజ అంటే ఏదైనా తినడానికి పెట్టండి అయ్యా అని కర్పూరం వెలిగించి నేను దీపం వెలిగించమని నేను చెప్పలే.
ఓకే. ఓకే. <chuckles> అది అర్థమైంది.
అంటే పూజించండి అంటే గోవును కొలవండి, ఒక నమస్కరించండి, గోవుకి సేవ చేసుకోండి.
హ్మ్.
అవి తింటాయి కదా, బెల్లం తింటాయి, ఆకుకూరలు తింటుంది, అరటి పండ్లు తింటుంది, బీట్రూట్లు ఇవన్నీ పెట్టొచ్చు. తినేటివన్నీ పెట్టండి, మీకు తోసినప్పుడు పెడతా ఉండండి.
హ్మ్.
మీ ఇంటి ముందరికే వస్తుంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం. బెల్లం ఒక రవ్వ పెట్టినామంటే రెండు రోజులు పెడితే చాలు, మళ్ళీ నీ గేట్ను వచ్చి కుంటుతూ ఉంటుంది, నాకు పెట్టరా ఏదో ఒకటి అనేసి.
హ్మ్.
ఇలా సేవ సేవ చేసుకోండి. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొంది మీకున్న సమస్యలన్నీ తొలగడానికి మార్గాలు సృష్టించబడతాయి. ఓకేనా?
ఓకే. ఓకే అండి.
ఈరోజు అఫర్మేషన్, నేను తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ నన్ను క్షమించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని నేను పొంది నేను హ్యాపీగా జీవించడానికి అన్ని అవకాశాలు ఏర్పరిచినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money, thank you.
Thank you sir.